హలో అండి, నేను doctor Sriram Srikakulapu, consultant medical gastroenterologist in Yashoda Hospital, Somajiguda. ఈరోజు మనము ఎక్సర్సైజ్ అండ్ గట్ హెల్త్ గురించి డిస్కస్ చేసుకుందాము. సో దీనిలో ఏంటంటే ఎక్సర్సైజ్ మన గట్ హెల్త్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, ఏ రకమైన ఎక్సర్సైజెస్ మన గట్ హెల్త్కి ఉపయోగపడతాయి, ఏ రకమైన ఎక్సర్సైజెస్ మూలంగా మన గట్ హెల్త్ దెబ్బతింటుంది నేర్చుకుందాము. అలానే ఏ ఎక్సర్సైజ్ మూలంగా మన ఇంటెస్టైన్స్లోని ఒక్కొక్క పార్ట్ ఎట్లా ఎఫెక్ట్ అవుతుందో కూడా మనం తెలుసుకుందాం అనమాట. సో ఎక్సర్సైజ్ అసలు గట్ హెల్త్కి ఎలా హెల్ప్ అవుతుంది? ఎక్సర్సైజ్ మూలంగా, రెగ్యులర్ ఎక్సర్సైజ్ మూలంగా ఏమవుతుందంటే మన ఇంటెస్టైన్కి బ్లడ్ ఫ్లో ఇంక్రీజ్ అవుతుంది. అలానే ఇంటెస్టైన్లో ఉన్న బ్యాక్టీరియా, గుడ్ బ్యాక్టీరియా కూడా ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. దాని మూలంగా gut function and motility. Function అంటే ఏంటంటే ఎట్లా పనిచేస్తుంది అనేది అది ఇంప్రూవ్ అవుతుంది, మొటిలిటీ మూమెంట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. దీని మూలంగా మన గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది అండ్ ఆల్సో మన డైజెషన్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో ఏ రకమైన ఎక్సర్సైజెస్ చేస్తే గట్కి హెల్ప్ అవుతుంది, ఏ రకమైన ఎక్సర్సైజ్ చేస్తే హెల్ప్ అవ్వదు? So moderate exercise. Moderate exercise అంటే లైట్ జాగింగ్ కానీ, లేకపోతే స్విమ్మింగ్ కానీ, సైక్లింగ్ కానీ, మోడరేట్ జిమ్మింగ్ కానీ మన గట్కి ఇంకెక్కువ హెల్ప్ చేస్తాయి అన్నమాట. కానీ సివియర్ ఎక్సర్సైజ్, బాగా హెవీ వెయిట్ లిఫ్టింగ్ చేయటము, ఇట్లాంటివి చేయటం మూలంగా ఏంటంటే నాసియా రావటము, వామిటింగ్ సెన్సేషన్ రావటము, అబ్డామిన్లో పెయిన్ రావటము, క్రాంప్స్ రావటము, అప్పుడప్పుడు కాన్స్టిపేషన్, కొంతమంది మరీ హెవీ లిఫ్టర్స్లో హెమరాయిడ్స్ లాంటి ప్రాబ్లమ్స్ రావటం కూడా జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు మన ఎక్సర్సైజ్ మూలంగా గట్లో డిఫరెంట్ పార్ట్స్ ఎట్లా ఎఫెక్ట్ అవుతాయి, ఆ డిసీజెస్ ఎట్లా ఎఫెక్ట్ అవుతాయి చూద్దాం అనమాట. అందరికీ కామన్గా ఉండే డిసీజ్ ఏంటంటే జీఆర్డి. జీఆర్డి అంటే gastro oesophageal reflux disease. Exercise జీఆర్డీకి ఎట్లా హెల్ప్ అవుతుందంటే ఎక్సర్సైజ్ మూలంగా ఇందాక చెప్పినట్టు గట్ ఫంక్షన్ పెరుగుతుంది, గట్ మొటిలిటీ పెరుగుతుంది. సో తిన్న ఫుడ్ తొందరగా కిందకి డైజెస్ట్ అయిపోవటం మూలంగా, కిందకి వెళ్ళటం మూలంగా ఈ రిఫ్లెక్స్ అనేది తగ్గుతుంది అనమాట. అలానే ఎక్సర్సైజ్ మూలంగా ఒబేసిటీ తగ్గటం మూలంగా కూడా జీఆర్డి సమస్య తగ్గుతుంది. జీఆర్డి పేషెంట్స్ ఎన్ని టాబ్లెట్స్ వాడినా సరే ఎక్సర్సైజ్ లేకుండా, ఫిట్గా లేకుండా దాన్ని treatment చేయటం అనేది కష్టం. సెకండ్ థింగ్ ఏంటంటే గాల్ బ్లాడర్ స్టోన్స్. ఎక్సర్సైజ్ చేయటం మూలంగా బాడీలో కొలెస్ట్రాల్ తగ్గటం మూలంగా, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గటం మూలంగా గాల్ బ్లాడర్ స్టోన్స్ ఫామ్ అయ్యే రిస్క్ కూడా బాగా తగ్గుతుంది అనమాట. అట్లానే స్టోన్స్ ప్రోగ్రెస్ అవ్వకుండా కూడా ఎక్సర్సైజ్ హెల్ప్ చేస్తుంది. ఇది ఒకటే కాకుండా గాల్ బ్లాడర్ surgery అయిన పేషెంట్స్లో కూడా రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయటం మూలంగా వాళ్ళ గట్ హెల్త్ ఇంప్రూవ్ ఇంప్రూవ్ మంచిగా ఉంటుందన్నమాట. ఇది కాకుండా fatty liver disease. Fatty liver disease అంటే లివర్లో ఉన్న చాలా ఎక్కువ ఫ్యాట్ ఉండటం మూలంగా దాన్ని M A S L D, metabolic associated steatotic liver disease అంటారనమాట. దీంట్లో అన్నిటికన్నా core component of treatment is regular exercise. Regular exercise చేయటం మూలంగా లివర్లో ఫ్యాట్ తగ్గటమే కాకుండా బాడీ వెయిట్ కూడా తగ్గుతుంది. దీని మూలంగా లివర్ జాండీస్ అనేది కూడా మనం తగ్గించవచ్చు, జాండీస్ రాకుండా మనం మనం కాపాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి కోలాన్. లార్జ్ ఇంటెస్టైన్లో ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ మూలంగా లార్జ్ ఇంటెస్టైన్కి ఎట్లా హెల్ప్ అవుతుందంటే అన్నిటికన్నా కామన్ సమస్య కాన్స్టిపేషన్. ఎక్సర్సైజ్ చేయటం మూలంగా కాన్స్టిపేషన్ సమస్య అనేది చాలా వరకు పరిష్కారం అవుతుంది. గట్ మొటిలిటీ పెరగటం మూలంగా, గట్లో గుడ్ బ్యాక్టీరియా పెరగటం మూలంగా మోషన్స్ కూడా ఫ్రీగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలానే కొన్ని స్టడీస్ ప్రకారము రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి కోలాన్ క్యాన్సర్ రిస్క్ కూడా చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఇది ఒకటే కాకుండా one of the common diseases వచ్చేసి irritable bowel syndrome. Irritable bowel syndrome అంటే తినంగానే బ్లోటింగ్ ఉండటము, తినంగానే చాలా ఫ్లాచులెన్స్ ఉండటము, గ్యాస్ రావటం, ఇది irritable bowel syndrome. Irritable bowel syndrome పేషెంట్స్కి ఎక్సర్సైజ్ చేయటం మూలంగా ఒకటి మెంటల్ స్ట్రెస్ తగ్గుతుంది, యాంగ్జైటీ తగ్గుతుంది. ఇ- ఇదే కాకుండా గ్యాస్ తొందరగా పాస్ అవటం, మొటిలిటీ ఇష్యూస్ మంచిగా అవటం మూలంగా వాళ్ళకి ఐబిఎస్ సిమ్టమ్స్ కూడా తగ్గుతాయి. ఏ రకమైన ఎక్సర్సైజ్ చేస్తే మన గట్కి ఇబ్బంది కలుగుతుంది? సివియర్ స్ట్రీనస్ ఎక్సర్సైజ్ చేస్తే ఇబ్బంది కలుగుతుంది. ఇట్లాంటి ఎక్సర్సైజ్ చేయటం మూలంగా హార్మ్ఫుల్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి మన బాడీలో క్రాంప్స్ రావటము, అప్పుడప్పుడు సివియర్ స్టేజెస్లో గ్యాస్ట్రో ఇంటెస్ట ఇంటెస్టైన్లో బ్లీడింగ్ అవ్వటము, ఇంటెస్టైన్ రప్చర్ అవ్వటం కూడా జరిగే అవకాశం ఉందన్నమాట. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని moderate exercise is always good for gut health అని గుర్తుపెట్టుకుని అందరూ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాం. Thank you.
Like, comment, and subscribe for more health updates.